హాయ్ అండి. నేను మొన్న వీడియోలో రోజ్‌మెరీ తీసుకున్నానని చెప్పినాను కదా! ఇప్పుడు ఈ వీడియోలో రోజ్‌మెరీ ఎలా బాయిల్ చేసుకోవాలి, ఇంకా అలాగే హెయిర్‌కి ఎలా స్ప్రే చేసుకోవాలి అనేసి అయితే చూద్దాము. ఇప్పుడైతే కస్టమర్లు సలూన్‌లో అయితే ప్రతి ఒక్కరైతే రోజ్‌మెరీ అయితే యూజ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకైతే హెయిర్ ఫాల్ అయితే చాలా వరకు అయితే కంట్రోల్ అయింది. ఇంకా సేమ్ నా ప్రాబ్లం కూడా అదేను. ఇంకా మొత్తం హెయిర్ అయితే ఇంకా పోతా ఉంది. అందుకనేసి అయితే నేనైతే ఇంకా రోజ్‌మెరీ అయితే తీసుకున్నాను. ఇంకా ఆ షాపుకి వెళ్ళి ఇంకా ఈ రోజ్‌మెరీ అయితే నేను కొంచెం అయితే తీసుకొని ఒక గ్లాస్ లేక వాటర్ వేసి ఇంకా బాయిల్ చేసేసినాను బాగా. ఇంకా బాయిల్ చేసేసిన తర్వాత ఇంకా బాగా అది కూల్ అయిన తర్వాత ఒక బాటిల్లో అయితే పోసుకుని ఈ విధంగా తలస్నానం చేసిన తర్వాత అయితే ఇంకా నేనైతే ఈ విధంగా స్ప్రే చేసుకున్నాను. ఇంకా ప్రతి ఒక్కరైతే ఇదే విధంగా న్యాచురల్ ట్రీట్మెంట్ కానీ ఏ ట్రీట్మెంట్ అయినా పెట్టుకునే ముందు అయితే ఈ విధంగా అయితే స్ప్రే చేసుకుంటున్నారు రోజ్‌మెరీ. ఇంకా నేనైతే ఏం ట్రీట్మెంట్స్ అయితే ఏం పెట్టించుకోలేదు, ఓన్లీ రోజ్‌మెరీ వాటర్ మాత్రమే స్ప్రే చేసుకుంటా ఉన్నాను. కొంచెమైనా కంట్రోల్ అవుతుందేమో చూద్దాం అనేసి ఇంకా నేనైతే ఇంకా ఇప్పుడే అయితే స్టార్ట్ చేసినాను. ఇంకా 4 వీక్స్ 5 వీక్స్ అట్లా యూజ్ చేసిన తర్వాత అయితే రిజల్ట్ అయితే తెలుస్తుంది మనకి, దీనివల్ల ఉపయోగం ఉందా లేదా అనేసి. నేను తర్వాత కూడా మళ్ళీ వీడియో పెడతాను. ఇంకా ఇప్పుడైతే ఆ బాయిల్ చేసిన వాటర్ ఈ బాటిల్లో పోసుకొని ఈ విధంగా మొత్తం లైన్ లైన్లు రూట్స్కి అయితే ఇంకా స్ప్రే చేసి కొంచెం లైట్గా అయితే మసాజ్ చేసుకోవాలా. మళ్ళీ హెవీగా అయితే మసాజ్ చేసుకోకూడదు, మొత్తం హెయిర్ ఫాల్ అయిపోతుంది మసాజ్ వల్ల కూడా. చాలా మంది తెలియక ఏంటంటే మసాజ్ ఎక్కువ చేయించుకుంటూ ఉంటారు, అలాంటప్పుడు కూడా హెయిర్ ఊడిపోతుంది. ఇంకా నార్మల్గా సింపుల్ మసాజ్ అయితే చేయించుకోవాలా. ఇంకా నేనైతే మొత్తం ఈ విధంగా రూట్స్కి అయితే ఇంకా స్ప్రే చేయించుకున్నాను. నేను ఇప్పుడైతే టూ టైమ్స్ అయితే యూజ్ చేసినాను. ఇదైతే నాకైతే ప్రజెంట్ అయితే ఏం ఇంకా తెలియలేదనమాట. ఒక 4 వీక్స్ అట్లా వాడిన తర్వాత అయితే తెలుస్తుంది రిజల్ట్, ఒకవేళ ఇది బాగా పనిచేస్తుందా లేదా అనేసి. ప్రతి ఒక్కరైతే ఇంకా ఇదే ఒక ఈ కువైట్లో ఏంటంటే ఒక్కరు ఏదైనా ఒక బ్యాగ్ కానీ ఒక ఏదైనా యూజ్ చేసినారు అంటే ఇంకా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇంక మొత్తం అందరు తీసుకొస్తారనమాట. ఇంకా అదేవిధంగా వీళ్ళు కూడా అంతే, ఒక కస్టమర్ తీసుకువచ్చిందంటే రోజ్‌మెరీ ఇంకా మొత్తం అందరూ కూడా రోజ్‌మెరీ ఇంకా స్ప్రే ఇంకా ఆయిల్ మాస్క్ ప్రతి ఒక్కటి షాంపూతో సహా అన్నీ అయితే వాళ్ళే తీసుకొచ్చుకొని ఇంకా సలూన్లో అయితే ఈ విధంగా అయితే 1 by 1 అయితే అప్లై చేయించుకుంటూ ఉంటారు. ఇంకా సరే పోనీలే మనం కూడా ట్రై చేద్దాము రోజ్‌మెరీనే కదా అనేసి అయితే నేనైతే ఈ విధంగా అయితే నేను షాప్ వెళ్ళి అయితే తెచ్చుకున్నాను. కొంచెం అయితే తెచ్చుకున్నాను. ప్రజెంట్ చూద్దాము ఎలా ఉంటుందో. నేనైతే మరీ ఘోరంగా పోతా ఉన్నాయి నాకు హెయిర్ అయితే, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంక అందుకనేసి అయితే ఇంకా చూద్దాము స్ప్రే చేసుకొని అనేసి నేనైతే తెచ్చుకున్నాను. మీకు కూడా ఎవరికైనా కావాలి అంటే ఈ విధంగా అయితే బాయిల్ చేసి తర్వాత అయితే ఇంకా వాష్ చేసిన తర్వాత హెయిర్ ఆఫ్టర్ అయితే ఈ విధంగా స్ప్రే చేసుకొని లైట్గా అయితే మసాజ్ చేసుకొని చూడండి. చాలా వరకు కస్టమర్స్కి అయితే కంట్రోల్ అయినాయి, చాలా వరకు అయితే హెయిర్ ఫాల్ తగ్గిందనమాట వాళ్ళకైతే. కానీ వాళ్ళు ఈ స్ప్రే ఒక్కటే కాకుండా చాలా ట్రీట్మెంట్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటారు. కానీ అవన్నీ మనమైతే వాడలేము, మనకు టైం ఉండదు. ఇంకా డ్యూటీ, ఇంకా ఇంటికి వెళ్ళను, చేసుకోను, ఇంకా ఇదే సరిపోతుంది అనమాట. ఇంకా నేను అవన్నీ వాడలేను, ఓన్లీ రోజ్మేరీ ఒకటి ట్రై చేద్దాం అనేసి అయితే తెచ్చుకున్నాను. వీడియో నచ్చితే లైక్.